Hello hi అండి, అందరికీ నమస్కారం. My name is Ram, welcome to ఈ CEO TV. ఈరోజు నరేంద్ర మోడీ గారి మీద ఒక కుట్ర జరుగుతుంది అనేసి ఈ న్యూస్ ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఒక చర్చ అయితే జరుగుతుంది. జర్నలిస్ట్ సాయి గారు అంటే మీకు అందరికీ తెలుసు, యూట్యూబర్ జర్నలిస్ట్ సాయి గారు అంటే బాగా ఫేమస్. అయితే జర్నలిస్ట్ సాయి గారు ఒక కథనం అయితే చదివారు. అదేంటంటే నరేంద్ర మోడీ గారి మీద ఒక తెలంగాణకు సంబంధించిన లేడీ ఎంపీ ఓకే ఒక కుట్ర అయితే ప పన్నింది. ఆ కుట్రని లోక్సభ స్పీకరే భగ్నం చేశాడు. అసలు ఈ కుట్ర వెనకాల దాగున్న అసలు రహస్యం ఏంటి అనే దాని మీద ఆయన ఒక కథనం చదివాడు. అయితే ఆ కథనాన్ని కొంచెం బయటికి విప్పుతాం, ఎందుకంటే మరి జర్నలిస్ట్ సాయి గారు అంత క్లియర్గా చదివిన తర్వాత కూడా ఆ కథనాన్ని మనం బయటికి ఇప్పకపోతే సమంజసం కాదు. ఈ మాట చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలుగు ఐదో తారీఖు అంటే జ ఫిబ్రవరి నాలుగు ఐదో తారీఖున ఒక బిల్లు అయితే లోక్సభలో ఆమోదానికి వచ్చింది. అయితే ఆ బిల్లు ఆమోదానికి వచ్చినప్పుడు దానికి వ్యతిరేకించడానికి ఎప్పుడు అపోజిషన్ పార్టీస్ ముందుంటాయి. అలా ముందున్న సమయంలో ఒక తెలంగాణకు సంబంధించిన ఒక లేడీ ఎంపీ ఒక ఐదు రాష్ట్రాల నుంచి ఐదుగురు లేడీ ఎంపీలను అయితే కల కలుపుకుని ఓకే మోడీ పోడియం చుట్టుముట్టి మోడీ మీద మోడీ మీద అయితే నినాదాలు చేయడం, వ్యతిరేక నినాదాలు చేయడం, ఆ వ్యతిరేక నినాదాలు చేస్తూ మోడీ మీద ఆవిడైతే గట్టిగా వ్యతిరేకించడం ఈ బిల్లుకి అనేసి పూనుకుందంట. ఆ పూనుకున్న సమయంలో ఈ విషయం ఎలాగో మరి స్పీకర్ తెలిసిపోయి స్పీకర్ ఏం చేశారంటే, నరేంద్ర మోడీ గారు మీరు ఈ బిల్లు ఆమోదం అయిన తర్వాత కూడా మీరు ప్రశంసల గురించి కూడా మీరేం మాట్లాడొద్దు అని చెప్పడం వల్ల మోడీ గారు అయితే ప్రసంగం చేయకుండా వెళ్ళిపోయారు. దీని మీద యావత్తు సోషల్ మీడియాలో కూడా గట్టిగా చర్చ అయితే జరిగింది. అసలు దీని వెనకాల రహస్యం ఇది అని చేసి జర్నలిస్ట్ సాయి గారు అయితే చదివారు. అయితే ఆయన చెప్పిన ఇంకో విషయం ఏంటంటే, ఆ తెలంగాణ ఎంపీ, ఆ లేడీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఈ మహారాష్ట్రకి చెందిన ఆర్ఎస్ఎస్ సంబంధించిన ఆర్ఎస్ఎస్ చీలికలు వచ్చినాయి కదా, ఆ చీలికల్లో ఒక లేడీ ఎంపీతో అయితే అప్రోచ్ అయ్యి మీరు కూడా కలిస్తే బాగుంటుందని అడిగిందంట. అయితే ఆవిడ షిండే మనిషి కాదు, ఆవిడ మోడీ గారి మనిషి అని తర్వాత తెలిసింది. ఆ మోడీ గారి మనిషి ఏం చేసిందంటే లోక్సభ స్పీకర్ దగ్గరికి వెళ్ళి ఓకే ఇలా మోడీ గారి మీద ప్లాన్ చేశారు. ఏంటంటే మోడీ గారు ఒక ప్రశంసలు స్పీచ్ చేస్తున్నప్పుడు ఈవిడ అక్కడికి వెళ్ళి గట్టిగా వ్యతిరేకిస్తారు. అక్కడ ఏంటంటే ఈ సీసీ కెమెరాస్ లైవ్ ఉండవు కదా, ఆ టైంలో ఆ పోడియం కాడ ఏదైనా గట్టి గలాటా జరుగుతున్నప్పుడు ఏ చీరో గీరో ఊడిపోతే ఆ చీర లాగారు అని ఈ దురహంకారం చర్య, దుష్టచర్య, దీంట్లో ఎప్స్టీన్ ఫైల్స్ కూడా మిక్స్ చేద్దాం, ఎందుకంటే ఎప్స్టీన్ ఫైల్స్లో మోడీ గారు ఉన్నారనేసి ఒక వార్త అయితే నెలకొంది కదా, దానికి దీనికి లింక్ చేస్తే కొంచెం బజ్ వస్తుంది అని చెప్పి ఇది చేశారు అని చెప్పి జర్నలిస్ట్ సాయి గారు అయితే చదివారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణలో మొత్తం ఉన్న ఎంపీల్లో ఇద్దరే లేడీ ఎంపీస్. ఓకే, డీకే అరుణ గారు అంటే బీజేపీలో ఉన్న ఎంపీ, ఆవిడ చేయకపోవచ్చు, ఎందుకంటే బీజేపీ పార్టీలో ఉండి ఆవిడ ఎలా వ్యతిరేకిస్తారు. ఇక రెండో ఎంపీ కడియం కావ్య గారు, మరి ఈవిడ మీద ఇలాంటి న్యూస్ కథనం రావడం అన్నది ఆశ్చర్యానికి గురి చేసే విషయం. ఈవిడ మరి ఇలా చేసిందా, లేకపోతే ఈవిడ మీద ఈరోజు మైకులు పెట్టి మన జర్నలిస్టులు అడుగుతారా సోదరులు? ఎందుకంటే జర్నలిస్ట్ సాయి గారు అన్నవాడు దాదాపుగా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి జర్నలిజంలో ఉన్నాడు. ఆయనకి తెలియకుండా ఇన్ఫర్మేషన్ అయితే రాదు. మరి మరి స్పీకర్ అయి చెప్పాడు, స్పీకర్ అయ్యి ఈరోజు అనౌన్స్మెంట్ చేసి చెప్పాడు ఈ విషయం అనేసి చెప్తున్నారు. మరి దీని మీద ఏ విధమైన స్పందన వస్తుంది? ఆ మహారాష్ట్రకి చెందిన ఆ లేడీ ఎంపీ ఎవరు? ఆ లేడీ ఎంపీ బయటకు వచ్చి ఏమైనా విషయాలు చెప్పుద్దా? మరి కడియం కావ్య గారు దీని మీద ఏమైనా స్పందిస్తారో చూడాలి. మరి ఏదేమైనా కానీ ఎప్స్టీన్ ఫైల్స్ అయితే మాత్రం ప్రపంచానికి కుదిపేస్తుంటే దాంట్లో మోడీ గారు లింక్ ఉందన్న విషయం మాత్రం వార్త నిజం కాదనేసి ఇప్పుడు ఇండియా మొత్తం సర్క్యులేట్ అవుతుంది. ఎందుకంటే ఆ వీడియోలో ఉన్న మోడీ గారు అక్కడికి వెళ్ళలేదు, ఆ వీడియో అక్కడిది కాదు, ఏదో వేరే కంట్రీకి సంబంధించిన విజువల్స్లో తీసుకొచ్చి దానిలో లింక్ చేసి ఆ కలర్ గ్రేడింగ్ అంతా చేసి ఆ వీడియో అలా పెడుతున్నారు అనేది చెప్తున్నారు. ఏదేమైనా కానీ మరి ఇది రాబోయే రోజుల్లో ఎటువంటి గొడవలకు దారితీస్తుంది? ఇది మరో ద్రౌపది వస్త్రాభరణం లాగా ప్లాన్ చేసుకున్నది భగ్నం అయిందా, లేకపోతే ఇది మోడీ గారు లోక్సభ స్పీకర్ గారు ఇలాంటి విషయాన్ని క్రియేట్ చేసి బయట ప్రపంచానికి లేకపోతే ఆ బిల్లుకి సంబంధించిన విషయాన్ని దాటవేయడానికి ఇలా చెప్తున్నారా అనే దాని మీద మరి రాబోయే రోజుల్లో వార్తా కథనాలు అయితే చూడాలి. ఇది ఈరోజు మోడీ మీద జరుగుతున్న కుట్ర అనే వీడియో మీద నా యొక్క విశ్లేషణ అండి. ఈ విశ్లేషణ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సైన్ అవుట్ మీరు రామ్.